హాయ్ అండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఆపాలు. ఆపాలంటే తెలుసా మీకు? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇష్టమైన వాళ్ళు లైక్ కూడా చేయండి. ఈ ఆపాలు వేయడానికి ఒక గ్లాస్ బియ్యం పిండి, ఒక గ్లాస్ మినప్పప్పు నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ అయితే దాన్ని శుభ్రంగా కడిగేసి పలుచుగా గ్రైండ్ చేసుకుని తగినంత సాల్ట్ కలుపుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక గరిటెతో ఇలా పిండి వేసుకుని, గరిటెతో స్ప్రెడ్ చేయకూడదు, ఆ పెనాన్ని అటు ఇటు తిప్పుతూ స్ప్రెడ్ చేసుకుని ఇలా హోల్స్ పడినాక మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో ఉండగానే 5 మినిట్స్కి పొగలు రావడం స్టార్ట్ అయినాక అట్టునైతే రివర్స్ చేసుకోవాలి. అది ఉడికింది లేనిది అనేది మనకైతే తెలిసిపోతుంది కాబట్టి దాన్ని లాస్ట్లో తీసేసుకుని మనం హాట్ బాక్స్లో పెట్టుకుంటే చాలా మెత్త మెత్తగా ఉంటాయి. అదే గరిటెతో స్ప్రెడ్ చేస్తే గనక క్రిస్పీగా దోశలు వచ్చేస్తాయి. చాలా టేస్టీగా ఉంటుంది. కారపొడి కానీ కొబ్బరి చట్నీతో కానీ తినండి, చాలా బాగుంటుంది. నైట్ పులియబెట్టుకున్న దానికంటే నైట్ నానబెట్టుకుని మార్నింగ్ గ్రైండ్ చేసుకుని ఫ్రెష్గా వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.